ఎండాకాలం సమయంలో చెరువుల నుంచి మట్టి తోలే వాహనాలు ముఖ్యంగా ముచ్చూర్ నుంచి బేల్పూర్ సైడ్ బింగ్ సైడు తిరుగుతున్నటువంటి వాహనాలు స్థంగి చేయడం జరిగింది అందులో చాలా వాహనాలు గమనించినట్లయితే ఎటువంటి టార్పాలిన్ లేకుండా ఓవర్లోడ్తో డేంజరస్గా అంటే మట్టి పెళ్ళలు కింద పడి ఇతర వాహనదారులకు ఇబ్బంది కలిగే విధంగా లోడ్ చేసినట్టు గమనించి అట్లాగే కొన్ని వాహనాలకు ట్యాక్స్ మరియు ఫిట్నెస్ పర్మిట్ ఇట్లాంటి లేని వాహనాలను సీజ్ చేసి నైల్పూర్ పోలీస్ స్టేషన్కు కొన్ని మరియు హార్మోన్ బస్ కొన్ని తరలించడం జరిగింది వాహనదారులకు విజ్ఞప్తి ఏంటంటే దయచేసి మీరు మట్టి తరలించే సమయంలో ఆ మట్టి అనేటటువంటిది పైనుంచి అట్లా టేపర్గా వేయకుండా దాన్ని లెవెల్గా వేసి దానిపైన టార్పాలింట్ కట్టుకున్నట్లయితే రోడ్డుపై వెళ్ళే ఇతర వాహనదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇది దయచేసి ఇది గమనించి అట్లాగే వాహనం యొక్క కెపాసిటీకి సంబంధించి మామూలుగా ఈ పది పన్నెండు టైర్ల లారీలలో ఇరవై ఎనిమిది టన్లు ఇరవై ఐదు టన్నుల కెపాసిటీ ఉంటుంది వాటికి కాబట్టి అంత మరకే అంత మట్టుకే మీరు లోడ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేసింది లేని సందర్భంలో ఈరోజు గమనించడం జరిగింది దాదాపు ఏడు నుంచి పది టన్ల మధ్యన ఓవర్లోడ్ తీసుకెళ్తున్నట్టుగా గమనించి వాటికి కేసు చేయడం సీజ్ చేయడం జరిగింది కాబట్టి ఈ విషయాన్ని జ్ఞప్తించుకుంటే అలాగే ఆ మార్గంలో తిరుగుతున్నటువంటి టూ వీలర్ మరియు ఫోర్ వీలర్ వాహనదారులందరినీ కూడా ఆపి వాళ్ళకి అవగాహన చేయడం జరిగింది ఇక ముందు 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 తనిఖీలలో ఎటువంటి అవగాహన లేకుండా మరి కేసులు బుక్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా హెల్మెట్ ధరించడం టూ వీలర్స్ అయితే దాంతోపాటు వెహికల్కి తగిన ఇన్సూరెన్స్ ఉండడం పొల్యూషన్ కాగిధం ఉండడం అలాగే ఆర్సీ డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా కలిగి ఉంటాయి సో ఈ హెల్మెట్ ధరించేటప్పుడు కూడా జాగ్రత్తలు పాటించి చిన్ స్ట్రాప్ అనేటటువంటి ఉంటుంది దాన్ని పెట్టుకొని ధరించాలి అలాగే కార్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ అనేది కంపల్సరీగా ధరించాలని వాహనదారులందరికీ తెలియజేయడం జరిగింది ఇది ఒక అవేర్నెస్ లాగా తెలియజేయడం జరుగుతుంది ఇక ముందు తనిఖీలలో మాత్రం ఎలాంటి అవేర్నెస్ అనేది లేకుండా కేసులు బుక్ చేయడం జరుగుతుంది ఇది వాహనదారులందరూ గమనించి దయచేసి ఎలాంటి పెనాల్టీలకి గురి కావద్దని ఎందుకంటే మీరు ఏదో ఇంపార్టెంట్ పనుల మీదనో ఎక్కడికో వెళ్తుంటారు మీ పర్సనల్ ఫను మీద వెళ్తుంటారు ఆ సమయంలో మేము వెహికల్ ఆపి ఇది లేదు ఇది లేదని చెప్పేసి మీకు చార్జ్ షీట్లు వేసి మేము కోర్టులకు పంపించడం కానీ లేకపోతే పెనాల్టీ రాసి మేము వెహికల్ సీజ్ చేయడం కానీ ఏది అనేక రకమైన ఇబ్బందులకు గురి అవుతారు కాబట్టి అట్లాగే ఇంకొక ఉద్దేశం ఏంటంటే ఈ ప్రమాదాన్ని దాదాపు యాభై శాతం తగ్గించాలని టూ వీలర్లు ఇంతకుముందు చెప్పినట్టు హెల్మెట్ ధరించడం వల్ల మాత్రమే మనము ఎనభై శాతం ప్రమాదాలని అంటే డెత్స్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం వంద టూ వీలర్ ప్రమాదాలలో ఎనభై శాతము తలపు గాయాల వలన చనిపోతున్నారు దానికి అత్యంత ముఖ్య కారణం హెల్మెట్ ధరించు కాబట్టి మీరు దయచేసి టూ వీలర్ని నడపాలనుకున్నప్పుడు తప్పనిసరి హెల్మెట్ ధరించండి ఒక విజ్ఞప్తి అలాగే వాహనాలు అతివేగంతో నడుపుతున్నారు మరియు మైనర్లకి వాహనాలు ఇస్తున్నారు మైనర్లకి దయచేసి వాహనం ఇవ్వకండి మైనర్లకి వాహనం ఇస్తే తల్లిదండ్రులు జైలుకి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి ఈ విషయానికి గత మైనర్లకు ఎక్కువ పరిస్థితుల్లో వాహనం ఇవ్వకూడదు అతి వేగంగా వాహనాలు నడపకూడదని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను థ్యాంక్ యూ